Praise the lord. nijamainaswaram September 1, 2024 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నా సన్నిధికి వచ్చినట్లుగా నేను వానిని చేరదీసెదను. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 21వ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఎంతో ప్రేమించి వారిని ఆ చెరలో నుండి విడిపించి తన స్వకీయ జనాంగముగా, ప్రతిష్ఠిత జనముగా, పరిశుద్ధ జనముగా వారిని ఏర్పరచుకున్నారు. కానీ వాళ్ళు మాత్రం దేవునికి వ్యతిరేకులైనప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టి ఎందుకు పనికిరానటువంటి మనల్ని ఎన్నుకున్నారు. మనల్ని ఆయన చేరదీశారు. మనల్ని ఆయన ఆకర్షించుకొని ప్రభువును గుర్తించి ప్రభువును విశ్వసించే విధముగా మన హృదయాలు తెరిచారు. తద్వారా మనము రక్షణను పొందుకున్నాం. దేవుని పరిశుద్ధ జనముగా దేవుడు మనలను మహిమపరుచుకున్నారు. ప్రియమైన దేవుని వార్లారా, దేవుని సన్నిధికి వెళ్ళటానికైనా దేవుని మందిరంలో గడపటానికైనా ఏమాత్రం అర్హత లేని మనల్ని దేవుని యొక్క పిల్లలుగా పిలుపునిచ్చి ఆ సన్నిధిని ఆ మందిరంలో గడిపే అవకాశాన్ని మనకిచ్చారు. దేవుడు 6 దినాలు పనిచేశారు. అలాగే 6 దినాలు మన కొరకు ఇచ్చి 7వ దినాన ఆయనతో గడపటానికి ఆ దినాన్ని పరిశుద్ధపరిచారు, మన కోసం ప్రతిష్టతపరిచారు. అయితే మనం మాత్రం దేవుని సన్నిధికి వెళ్లకుండా, దేవుని యొక్క మందిర ఆవరణలోనికి వెళ్లకుండా, దేవునితో గడపకుండా మన యొక్క సొంత కార్యాల కొరకు ఆ సమయాన్ని వినియోగించుకుంటున్నాం. దేవుడు మనతో గడపాలని పరితపిస్తూ మనతో మాట్లాడాలని ఎదురు చూస్తున్నప్పుడు మనము ఆ యొక్క దినాన్ని నిర్లక్ష్య పెడితే దేవుడికి ఎంత బాధగా ఉంటుంది. ప్రియమైన దేవుని వార్లరా, ఏ అర్హత లేని మనకు ఒక అర్హతనిచ్చి ఆయన యొక్క మహిమను మరుగుపరిచి మనలను మహిమపరిచి దేవుడు మనతో గడపాలనుకున్నప్పుడు మనము ఆ దినాన్ని దేవుని కొరకు ఏ పనున్నా కూడా దాన్ని త్యాగం చేసి దేవుని సన్నిధిలో గడిపి దేవుడు ఇవ్వబోతున్న మెండైన దీవెనలను మనం పొందుకోవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.